అల్వాల్లో లయోలా అకాడమీ గోల్డెన్ జూబ్లీ వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి స్వర్ణోత్సవ వేడుకలను ప్రారంభించారు.
But there is an important lesson. None of these countries sustained long-term leadership through capital alone. Third, second, and far more powerful wave of growth came when human capital took center stage. The U S became global leader not just because it built factories, but because it built universities, research labs, and an ecosystem that rewarded curiosity and risk-taking. Germany's strength lies not merely in machines, but in skilled technicians, engineers, and a culture that respects craftsmanship and applied knowledge. The U K transitioned from industrial power to knowledge power through education, finance, and research and institutions.
Medchal నియోజకవర్గం మూడుచింతలపల్లి పురపాలక పరిధి జగన్గూడ ప్రాంతంలో Telangana minorities residential communication institute society ఆధ్వర్యంలో జిల్లా స్థాయి క్రీడల మీట్ రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కార్యక్రమంలో ఎమ్మెల్సీ ప్రభుత్వ విప్ పట్నం మహేందర్ రెడ్డి, ఎమ్మెల్యే malla reddy కలిసి ప్రారంభించారు. ప్రతి శని మంగళవారాల్లో సిటీలోని కాలనీలో సైబర్ క్రైమ్పై అవగాహన కార్యక్రమం ఏర్పాటు చేస్తున్నామన్నారు హైదరాబాద్ సిపి సజ్జనార్. అవగాహనతోనే సైబర్ నేరాలకు అడ్డుకట్ట వేయవచ్చు అని పేర్కొన్నారు. హైదరాబాద్ నగరంలో రోజుకు కోటి రూపాయల సైబర్ మోసం జరుగుతుంది. సైబర్ క్రైమ్ పెద్ద సవాలుగా మారింది అని కమిషనర్ తెలిపారు.
సైబర్ క్రైమ్ అవేర్నెస్ గురించి, ముఖ్యంగా ప్రజలందరూ కూడా ఈ సైబర్ క్రైమ్ గురించి ఒక అప్రమత్తం ఉండాలని చెప్పి ఒక సెషన్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. అందరు కూడా తెలుసు, హైదరాబాద్ సిటీ పోలీసు గత ఒక నెల నుంచి మంగళవారం లేదా శనివారం ప్రతి కాలనీ, ప్రతి మొహల్లాకు, ప్రతి రెసిడెంట్ వెల్ఫేర్ అసోసియేషన్ దగ్గర వెళ్ళి ఈ సైబర్ క్రైమ్స్ గురించి అవేర్నెస్ తీసుకురావడానికి ఒక కొత్త ప్రయత్నం చేయడం జరుగుతుంది. దేశంలో ఎక్కడ లేని విధంగా హైదరాబాద్ సిటీ పోలీసు ఈ యొక్క కార్యక్రమం చేపడుతుంది. అదేవిధంగా సైబర్ క్రైమ్స్ లో వాలంటీరింగ్ చేయడానికి కూడా ఒక సింబా అని చెప్పి ఒక వాలంటీరింగ్ యాక్టివిటీ కూడా స్టార్ట్ చేయడం జరిగింది. చాలా ఒక మంచి స్పందన రావడం జరిగింది. ఈ సైబర్ క్రైమ్ క్రిమినల్స్ అందరూ కూడా రెండు మనలో ఉన్న ఒక వీక్నెస్ నుంచి వాళ్ళు చాలా ఎక్కువ ఇన్వాల్వ్ అవుతున్నారు. చాలా మంది ఎక్కువ క్రైమ్స్ ని కమిట్ చేస్తున్నారు. ఒకటి ప్రజల్లో ఉన్న ఒక ఆశ, ప్రజల్లో ఉన్న ఒక భయము, రెండు కూడా ఆసరాగా తీసుకుని ప్రజలందరూ కూడా చాలా మోసం చేస్తున్నారు. ప్రజలందరూ కూడా అప్రమత్తం ఉండి ముఖ్యంగా ఈ డిజిటల్ అరెస్టు లేదా ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ గురించి బాగా మనకు అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఉంది. ప్రజలు కూడా ఎట్టి పరిస్థితుల్లో ఎవరో ఫోన్ చేసి మీకు మీ యొక్క ఫ్యామిలీనో, మీ యొక్క సన్నో, మీ యొక్క డాటరో క్రైమ్స్ లో ఇన్వాల్వ్ ఉన్నారు, సిబిఐ, ఈడీ లేదా బాంబే, హైదరాబాద్ పోలీస్ అని రకరకాల పోలీస్ పేరుతో బెదిరించి మీ అందరు కూడా డిజిటల్ అరెస్ట్ అయినారు, మీరు డబ్బులు ఇవ్వాలని చెప్పి ఒక మోసం చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఈ స్టాక్ మార్కెట్ పేరుతోని కూడా చాలా ఇన్వెస్ట్మెంట్ ఫ్రాడ్స్ జరుగుతుంది. ఈ రెండు రకాల క్రైమ్ నుంచి ప్రజలందరూ కూడా అవేర్ ఉండాల్సిన అవసరం ఎంతో ఉంది, అవగాహన తెచ్చుకోవాల్సిన అవసరం ఎంతో ఉంది. అదేవిధంగా ఇప్పుడు కొత్త సంవత్సరం వస్తుంది, అది భాగంగా ప్రజలను కూడా మోసం చేయడానికి మీకు ఏదో కొత్త మీకు ఓచర్ వచ్చింది, గిఫ్ట్ ఓచర్ వచ్చింది, లేదంటే బొనాంజా వచ్చింది, మీరు ప్రైజ్ వచ్చిందని చెప్పి మీకు మోసం చేసే అవకాశం ఉంటుంది. ప్రజలందరూ కూడా ఈ ఒక నూతన సంవత్సరంలో కూడా అప్రమత్తం ఉండాలని చెప్పి కోరుతున్నాను. మీకు ఏమాత్రం సమాచారం తెలిస్తే, లేదంటే మీకు ఏమాత్రం ఫోన్ వస్తే, మీకు ఏమాత్రం డౌట్స్ ఉంటే డయల్ హండ్రెడ్ లేదా వన్ నైన్ త్రీ జీరో.
బండ్లగూడలోని Mahavir Institute of Science and టెక్నాలజీలో ఫ్రెషర్స్ డే సంబరాలు అట్టహాసంగా జరిగాయి. వివిధ గ్రూపులకు చెందిన విద్యార్థులు సాంస్కృతిక కార్యక్రమాలతో అలరించారు. వారితో పాటు ఫ్యాకల్టీ కూడా ఆడి పాడి అందరినీ అలరించారు. Principal Usharani, secretary Sudarshan Reddy freshers day కార్యక్రమాన్ని విజయవంతం చేయడంలో విద్యార్థులకు సహకారం అందించారు.
మహావీర్ ఇంజనీరింగ్ కాలేజీలో పర్టికులర్గా ఈరోజు చేసుకున్నటువంటి చేస్తున్నటువంటి ఫ్రెషర్స్ పార్టీ పాలిటెక్నిక్ స్టూడెంట్స్. అయితే ఈ పాలిటెక్నిక్ స్టూడెంట్స్ వారు మళ్ళీ బయటికి వెళ్ళి ఎక్కడ కూడా ఈ యొక్క ఫ్రెషర్స్ పార్టీ అనేటువంటి ఖర్చులు పెట్టుకోకుండా కాలేజీలోనే మా ఉన్నటువంటి ఆడిటోరియంస్, అంటే ప్రతి డిపార్ట్మెంట్కి ఒక ఫ్రెషర్ పార్టీ ఈరోజు జరుగుతుంది. ఆ జరుగుతున్నటువంటి ఫ్రెషర్ పార్టీలో ఇక్కడ ఈ యొక్క ఆడిటోరియంలో ఈసీఈ బ్రాంచ్ వాళ్ళు నిర్వహించుకుంటున్నారు. అదే రకంగా mechanical branch, electrical branch, computer branch, ఇట్లా అన్ని బ్రాంచెస్ వాళ్ళు ఈ యొక్క ప్రిమిసెస్లో ఉన్నటువంటి అన్ని హాల్స్ని వారు ఆక్యుపై చేసుకొని ఈరోజు వారు నిర్వహించుకుంటున్నారు. వారు అతి తక్కువ ఖర్చులో, అంటే ఇదంతా కూడా పార్టీ స్టూడెంట్సే చేసుకుంటున్నారు. కాబట్టి మేము మా దగ్గర ఉన్నటువంటి ఈ సౌండ్ సిస్టమ్ కానివ్వండి, మిగతా అన్ని ఫెసిలిటీస్ ఇక్కడ మేము ప్రొవైడ్ చేస్తున్నాము. వారు ఇలా చేసుకుంటున్నటువంటి దాంట్లో ప్రతి స్టూడెంట్ దగ్గర తక్కువ అమౌంట్ కలెక్ట్ చేసుకొని వారు ఈడ ఎంజాయ్ చేయడానికి కావాల్సినటువంటి అన్ని ఏర్పాట్లు మా యొక్క డిపార్ట్మెంట్ స్టాఫ్ మెంబర్స్ అందరూ కూడా కోఆపరేట్ చేస్తున్నారు. కాబట్టి ప్రతి విలేజ్ నుండి వచ్చే స్టూడెంట్స్ ఎక్కువ డబ్బులు ఖర్చు చేయడానికి, ఎఫర్ట్ చేయడానికి వారికి అనుకూలంగా ఉండేటువంటి రీతి లోపల వారు కేవలం వారు భోజనానికే ఖర్చు చేసుకుంటున్నారు, కానీ మిగతాదంతా కూడా కాలేజ్ మేనేజ్మెంటే ప్రొవైడ్ చేస్తుంది.
క్రిస్మస్ సందర్భంగా కరాచీ బేకరీ తమ స్టోర్లలో ప్రత్యేకమైన పండుగ వాతావరణాన్ని అందిస్తుంది. వినియోగదారుని ఆకట్టుకునేందుకు దుకాణదారులు స్టోర్లలోని క్రిస్మస్ అలంకరణలు, ఫెస్టివ్ డెకరేట్ మరియు మొత్తం ఇన్ స్టోర్ అనుభూతి ప్రత్యేక ఆకర్షణగా అలంకరించారు. ఈ సందర్భంగా కరాచీ బేకరీ తమ సి శ్రేణిని కూడా ప్రదర్శిస్తుంది. తాజాగా ప్రారంభించిన గజ్జరీ ప్లమ్ కేక్ మరియు చాకో చిప్ ప్లమ్ కేక్ వేరియంట్లు కూడా వినియోగదారులకు అందుబాటులో ఉన్నాయి. పండుగ గిఫ్టింగ్ అవసరాలను దృష్టిలో ఉంచుకొని కరాచీ బేకరీ ప్రత్యేక క్రిస్మస్ గిఫ్ట్ బాక్సులు మరియు ఫెస్టివల్ ప్యాకేజింగ్ ఆఫర్లను కూడా పరిచయం చేసింది. Classic plum cake, gajjari plum cake, custard sauce, chocolate sauce వంటి అంశాలు ఉన్నాయి. అలాగే పండుగ సందర్భాల కోసం ప్రత్యేకంగా రూపొందించిన కస్టమైజ్డ్ హ్యాంపర్లను కూడా ప్రవేశపెట్టింది.
I'm the marketing manager of Karachi Bakery. So Karachi Bakery has launched a lot of stuff for Christmas and New Year's. Uh, we are especially known for the plum cake as it's the Christmas season, and we have launched our new products such as the jaggery plum cake and the chocolate chip plum cake. And we also have egg and eggless options. We have also come up with a D I Y cake where, you know, we are giving in two plum cakes, which is the classic plum cake, the jaggery plum cake with custard and chocolate sauce with sprinkles, and Dubai Kunafa chocolate with Dubai Kunafa cookies as well in the D I Y box. And then we also have our special chocolate figurines in terms of Santa, reindeer, and a lot of other aspects. And we have covered in a lot of items. As you can see, we have introduced a lot of Merry Christmas hampers, gifts. We are very known for our customized hampers. And we are also very known for our customized cakes. If you can see, we can get any variety of cakes. However you want it, you can make your cake your own way. And that is about it. And this is happening in all Karachi Bakery stores. We have more than twenty, uh, plus stores here in Hyderabad. And we are also located in Chennai and, uh, Bangalore.
Simultaneously, and we have in a lot of options this Christmas, and you will be able to see that the entire Karachi Bakery setup is so lit up with so many decorations and a pure vibe for everyone to come hang out over here and just have a good time and buy in all the cute goodies, cupcakes and whatever that is there in the bakery. And we also, in chocolates, we have something launched, a new thing which is called the Advent Calendar. Uh, an Advent calendar, for people who don't know, it is basically a gift box where you have each columns labeled from one to twenty-five.
కిరాణా దుకాణానికి అని వెళ్ళి అదృశ్యమైంది శివాని. శివాని కనిపించకపోవడంతో చుట్టుపక్కల వెతికారు తల్లిదండ్రులు. శివాని ఎక్కడ కనిపించకపోవడంతో అత్తాపూర్ పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశారు తల్లిదండ్రులు. మిస్సింగ్ కేసు నమోదు చేసి అత్తాపూర్ పోలీసులు దర్యాప్తు చేశారు. దీంతో స్థానికంగా ఉన్న సీసీ ఫుటేజీలను పరిశీలించారు పోలీసులు. రెండు రోజుల తర్వాత బాలిక జాడ కనుగొన్నారు అత్తాపూర్ పోలీసులు. రాజేంద్రనగర్ డీసీపీ యోగేష్ గౌతమ్ ఆధ్వర్యంలో తల్లిదండ్రులకు బాలికను అప్పజెప్పారు పోలీసులు. తమ గారాల పట్టిని చూడగానే కన్నీటి పర్యంతమయ్యారు తల్లిదండ్రులు. ఇక దొరకదని అనుకున్న తమ గారాల పట్టి తమ కండ్ల ఎదుట కనబడడంతో తల్లి గుండెలకు హత్తుకుంది. ఎట్టకేలకు చిన్నారి మిస్సింగ్ కథ సుఖాంతమైంది.
शिवानी, क्या हुआ, क्यों घर से जा रहे हो? कितनी दफा गए? दूसरी बार, तीसरी बार? कोई जाने के लिए डांट रहा है? हम्म यूनिफॉर्म में ऐसे डर जाते हुए, यूनिफॉर्म में डर लगता है पुलिस वालों से? ఎందుకు అమ్మా, ఎందుకు పోతున్నారు బార్ బార్? ఎందుకు?
हिंदी में।
हाँ, क्यों जाते हैं भाई बार बार?
अभी नहीं जाते, बोलते हैं नको जाओ, तो इतना बैठा कर समझाते तब भी, भी जैसे समझ में नहीं आता। बोले नको जाओ।
घर में और कौन कौन रहता है?
हम रहते हैं, इनो रहते हैं, उसके पापा लोग काम पे लेके चल जाते हैं, तो हम लोग रहते हैं खाली।
हाँ, ऐसा तो होगा नहीं भाई कि सिर्फ पापा लोग सब रहते हैं तो फिर घर में तो अच्छा लगता है ना, घर में क्यों डरा धमका के रखते हो क्या?
नहीं, हम अपने बच्चे इसे लेकर आए, इसके घर पे ऐसे रहती, बोले ले जाते, थोड़ा उधर साफ रहती, अच्छे से रहती, सुकून से रहती। इसके पापा भी नहीं बोलते, नहीं जाते।
स्कूल जाते हैं? क्यों? स्कूल में ही खाना पीना भी मिलता है ना, सब रहता है।
టీఎస్సీపీఎస్సీయు ఉద్యోగుల డీఏ పెండింగ్ బిల్లుల చెల్లింపు బకాయి ఉన్నందున అబిడ్స్ బీమా భవన్ ముందు పోరుదీక్ష చేశారు ఉద్యోగులు. జీవోలు ఇచ్చే వాటి గురించి మర్చిపోయి ఏడాది గడిచినా రూపాయి రాలేదు ఇప్పటి వరకు అని ఆరోపించారు. రిటైర్డ్ అయిన ఉద్యోగులకు ఏరియల్ గ్రాట్యుటీ బకాయిలు చెల్లించాలని, సిపిఎస్ను రెగ్యులేట్ చేయాలి, డిఏ బకాయిలు చెల్లింపులు చేయాలని డిమాండ్ చేశారు. హెల్త్ కార్డులను అన్ని ఆసుపత్రుల్లో వర్తింప చేయాలని డిమాండ్ చేశారు ఉద్యోగులు.
మీరు ఏడాది గడిచింది సారు, ఏడాది గడిచింది సారు, ఏడాది గడిచింది మాకు ఇంకెప్పుడు ఇస్తారు సారు? రూపాయి రాలేదు మాకు.
రూపాయి రాలేదు మాకు.
ఆరు నెలలు అధికారంలోకి వచ్చిన ఆరు నెలల్లో పెండింగ్ డిఏలన్నింటిని విడుదల చేస్తాం, పీఆర్సీని ఇస్తాం, అన్నీ ఇస్తాం, ఉద్యోగస్తులకు సంబంధించిన పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరిస్తామని చెప్పేసి హామీ ఇచ్చింది. ఆ హామీల మేరకు ఉద్యోగస్తులంతా కూడా ఈ ప్రభుత్వం వెంట నడిచినటువంటి సందర్భం అందరికీ తెలిసినటువంటిది. కానీ అధికారంలోకి వచ్చి రెండేళ్ళు గడిచిన తర్వాత ఇచ్చిన డిఏలు రెండు అయితే ఇంకా పెండింగ్ ఉన్నాయి ఐదు. ఇచ్చిన రెండు డిఏలను కూడా పద్దెనిమిది నెలల పద్దెనిమిది ఇన్స్టాల్మెంట్లు ఇరవై ఏడు ఇన్స్టాల్మెంట్ల చొప్పున ఇవ్వడం అనేది సిగ్గుచేటుగా భావిస్తున్నాం. ఇచ్చిన పద్దెనిమిది ఇన్స్టాల్మెంట్లలో కూడా ఇప్పటి వరకు కూడా పది కూడా మూడు కూడా చెల్లించకుండా గత ఏప్రిల్ మాసం నుంచి ఇప్పటి వరకు కూడా పదహారు డిఏలు, పదహారు ఈఎంఐలు, పదహారు వాయిదాలు ఇంకా పెండింగ్లో ఉన్నాయి. అంటే ఒక ప్రభుత్వ ఉద్యోగి డిఏ అరియర్స్ రూపంలో రెండు వేలు మూడు వేలు ప్రతి నెల వచ్చే అవకాశం ఉండే వాటిని చూసుకొని ఏదో ఒక చిన్న కార్యక్రమం పెట్టుకుని ఏదో ఒక చిన్న
తెలంగాణ రాష్ట్రంలో ఉన్న రెండు లక్షల యాభై వేల మంది సిపిఎస్ ఉద్యోగ ఉద్యోగ ఉపాధ్యాయులకు సంబంధించి డిఏ ఏరియర్స్ ఏవైతే ఉన్నాయో వాటి బకాయాలు అసలు తలకు మించిన భారంగా మారిపోయినాయి. ఇచ్చిన మూడింట్లో కూడా మనకు వాటిని విడతల వారీగా ఇన్స్టాల్మెంట్స్ రూపంలో పదిహేడు ఇన్స్టాల్మెంట్, ఇరవై ఎనిమిది ఇన్స్టాల్మెంట్స్ ఈ విధంగా ఇవ్వడం ద్వారా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది. అదే పాత పెన్షన్ ఉద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు జీపీఎఫ్ అకౌంట్ లో అవి జమ అవుతున్నాయి, వాళ్ళకు వచ్చిన నష్టం ఏం లేదు. కానీ అదే సిపిఎస్ ఉద్యోగి ఈ రోజు కనుక రిటైర్ అయితే అసలే ఉన్నది సిపిఎస్ లో వచ్చేది రెండు వేల, మూడు వేల, నాలుగు వేల అరకొర పెన్షన్. అది వద్దు మొర్రో అని చెప్పి పాత పెన్షన్ కొరకు ఉద్యమం చేస్తే పాత పెన్షన్ సంగతి అటుంచి ఈ రోజు ఏమైంది పరిస్థితి అంటే ఆ డిఏ ఏరియర్స్ ఏవైతే ఉన్నాయో ఇన్స్టాల్మెంట్ పద్ధతిలో ఇరవై ఎనిమిది నెలల వరకు ఆ బకాయిలు ఒక్కొక్క నెల వచ్చే పేరుతో ఇన్స్టాల్మెంట్స్ ఇవ్వడం ద్వారా.
మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో పెళ్లికి ధరించే ఆభరణాల ప్రదర్శన జరిగింది. పంజాగుట్టలోని మలబార్ షోరూంలో మోడళ్లు పెళ్లి కూతురు, పెళ్లి కొడుకుల్లా సిద్ధమై అందుకోసం ప్రత్యేకంగా రూపొందించిన బ్రైడల్ ఆభరణాలు ధరించి ర్యాంప్ వాక్ చేశారు. తమ ప్రతిష్టాత్మక ప్రదర్శన బ్రైడ్స్ ఆఫ్ ఇండియా పదిహేనవ ఎడిషన్ను ప్రారంభించారు. డిసెంబర్ ఇరవై నుండి ఇరవై ఎనిమిది వరకు జరిగే ఈ ప్రదర్శన భారతీయ వివాహ సంప్రదాయాల వైవిధ్యాన్ని మరియు పెళ్లి ఆభరణాల అద్భుత పనితనాన్ని కళ్లకు కట్టినట్లు చూపించనుంది. కేరళ కసవు స్టైల్, తమిళనాడు ఆలయ కళాత్మకతతో పాటు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ వధువుల ప్రాధాన్యతలను అనుగుణంగా ఈ కలెక్షన్స్ను రూపొందించారు. కేవలం దక్షిణ భారతదేశమే కాకుండా దేశంలోని వివిధ ప్రాంతాల విశిష్టతలను కూడా ఈ ఎడిషన్లో పొందుపరిచారు.
Three, two, and one. Here we go. Where timeless elegance with captive designs on perfect cut diamonds. Mine, two, three. The collection, winners, the Royal Polkis Jewelry Presenting in front of you.
ఈరోజు మనకి Brides of India campaign launch మన ఆర్టీసీ స్టోర్ సోమాజిగూడ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్లో ప్రారంభం చేయడం జరిగింది. సో ఈ నెల ఇరవై తేదీ నుంచి ఇరవై ఎనిమిది డిసెంబర్ వరకు ఈ Brides of Bridal Jewellery Show మన ఈ ఆర్టీసీ స్టోర్ స్టోర్ సోమాజిగూడలో ఈ ప్రోగ్రామ్, ఈ క్యాంపెయిన్ కొనసాగనుంది. మనకి స్పెషల్లీ ఏంటంటే ప్రతి వచ్చే అప్కమింగ్ వెడ్డింగ్ సీజన్ ని దృష్టిలో పెట్టుకుని ఈ ఈ ఎగ్జిబిషన్ లో మనము ఆల్ కల్చరల్ వెడ్డింగ్ జ్యువెలరీ అనేది మనకు ఒకే ప్లేస్ లో గ్యాదర్ చేసి ప్రతి కస్టమర్స్ కి, ప్రతి వెడ్డింగ్ కి మనకి అవసరం ఉన్న జ్యువెలరీ, ఆ లైట్ వెయిట్ కానివ్వండి, హెవీ కానివ్వండి, ఆర్ బ్రైడల్ మొత్తం సెట్ కానివ్వండి, సో ప్రతి ప్రతి దృష్టిలో పెట్టుకుని ఈ మనకి బ్రైడల్ జ్యువెలరీ షో క్యాంపెయిన్ లో ఈ జ్యువెలరీ అంతా ఒకటే ప్లేస్ లో మనము అన్ని లైక్ కర్ణాటక కానివ్వండి, మహారాష్ట్ర కానివ్వండి, తమిళనాడు కానివ్వండి, కేరళ కానివ్వండి, మన ఆంధ్ర తెలంగాణ టేస్ట్ బ్రైడ్స్ టేస్ట్ జ్యువెలరీ కానివ్వండి, అన్ని టైప్ ఆఫ్ వెడ్డింగ్ జ్యువెలరీ మనకు ఒకటే ప్లేస్ లో మనం అంతా ఎగ్జిబిషన్ చేయడం జరిగింది. సో మన ప్రతి వెడ్డింగ్ కస్టమర్స్, ప్రతి మలబార్ కస్టమర్, ప్రతి ఒక్క జ్యువెలరీ ఇన్ ప్రియ ప్రియమైన కస్టమర్స్ అందరూ కూడా మలబార్ గోల్డ్ డైమండ్స్ సోమాజిగూడ స్టోర్ కి వచ్చి ఈ క్యాంపెయిన్ ని లో ఉన్న ప్రతి జ్యువెలరీని చూసి, డిజైన్స్ కానివ్వండి, మీరు వెయిట్ రేంజ్ కానివ్వండి, ప్రతిదీ చూసి మనకు నచ్చిన జ్యువెలరీ, తన బ్రైడ్స్ కి కావాల్సిన టైప్ ఆఫ్ జ్యువెలరీ ఇక్కడ చూసి మనకి పర్చేస్ చేయాలని మా మలబార్ కస్టమర్స్ కి మనం కోరుకుంటాము. అది కాకుండా.